ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ జనవరి 29th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఆస్తి కోసం కేసు కోర్టుకు వెళ్ళారు కదా ధాన్యలక్ష్మి అండ్ వాళ్ళ హస్బెండ్ ప్రకాశం గారు. ఈరోజైతే ఎలాగైనా ఆస్తి ముక్కలు అవుతుంది, నా ఆస్తి నాకు వస్తుందని చెప్పి రుద్రాణి అత్త అయితే మా మందుపాటి చేసుకుంటుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. కానీ కావ్య అయితే ట్విస్ట్ ఇస్తుంది. ఆ ట్విస్ట్ ఏందో చూడాలనుకుంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ప్రకాశం ధాన్యలక్ష్మి ఆస్తిలో వాటాల కోసం కోర్టుకు వెళ్తామని అనడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో టెన్షన్ పడుతూ ఉంటుంది కావ్య. ఇంకా వాళ్ళని కోర్టుకు వెళ్లకుండా ఎలా ఆపమని చెప్పి చిన్న మావయ్య గారిని కోర్టుకు వెళ్లకుండా ఆపమని చెప్పి మావయ్య గారు సుభాష్ గారిని రిక్వెస్ట్ చేస్తుంది. అప్పుడు వాళ్ళ అత్త ఆపిదంతా చేసేది నువ్వు, ఆపేది మేము అంటూ నువ్వు చేసేవన్నీ చేస్తూ ఉంటావు, నువ్వు ఇలాగా చేసుకుంటూ పోయి వాళ్ళని ఎలా ఆపాలి, వాళ్ళు ఆగరు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి కావ్యపై ఫైర్ అవుతుంది అనమాట అపర్ణ. నిన్ను నమ్మి ఆస్తిని చేతుల్లో పెడితే ఎవరికి అడిగే హక్కు లేదని నోరు మూయించావు, ఇప్పుడు మేము ఏం చేయలేము, వాళ్ళని కోర్టుకు వెళ్లకుండా ఆపడం కష్టం అని చెప్పి అపర్ణ అంటుంది. ఈ విషయంలో నీకు మేము సహాయం చేయలేమని చెప్పి కావ్యకి ఇద్దరు చెప్పేస్తారనమాట అత్తమామ. ఇంకా ప్రకాశం ధాన్యలక్ష్మి కోర్టుకు వెళ్తున్నారని తెలిసిన రాజు టెన్షన్ పడతాడు. వాళ్ళని ఎలా ఆపాలో తెలియడం లేదని చెప్పి కావ్యతో ఎలా ఆపాలో తెలియట్లేదు అని చెప్పేసి కావ్యతో చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా రుద్రాణి అత్త ఈ డ్రామా ఆడేసిందని చెప్పి అర్థమైపోతుంది అని చెప్పి ఫైర్ అవుతాడనమాట అత్త మీద. ఇంకా ప్రకాశం ధాన్యలక్ష్మి కోర్టుకు వెళ్తే 100 కోట్ల అప్పు తీర్చలేం, వాళ్ళు కనుక కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటే మనం ఏ ఆస్తిని తాకట్టు పెట్టలేం, అప్పు తీర్చలేం, బిజినెస్ చేయలేం, కుటుంబం రోడ్డు మీద పడుతుందని చెప్పి రాజు భయపడిపోతాడు. ఇంకా తమ ప్లాన్ సక్సెస్ కావడంతో రుద్రాణి రాహుల్ పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఆనందం పట్టలేక డ్యాన్స్ చేస్తుంటారనమాట. ప్రకాశం ధాన్యలక్ష్మి కోర్టుకు వెళ్లకుండా ఆపడం కావ్య వల్ల కూడా కాదని అనుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు అలాగా పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తుంటే సడన్గా వాళ్ళ మధ్యలోకి డ్యాన్స్ చేసుకుంటూ స్వప్న వస్తుందనమాట. అప్పుడే ఆస్తి ముక్కలు చేసి కాసేపు డ్యాన్స్ చేసి పాట ఆపి అడుగుతుంది. అప్పుడే ఆస్తి ముక్కలు చేసి మీ వాటా మీ చేతికి వచ్చినట్టు తెగ ఎంజాయ్ చేస్తున్నారేంటి అని చెప్పి రుద్రాణిని అడుగుతుంది స్వప్న. కోర్టు నోటీసులు వచ్చిన తర్వాత జరిగేది అదే కదా అని రుద్రాణి చెప్తుందనమాట. నోటీసులతో అంతా అయిపోదని కోర్టుకు వెళ్ళాలి కదా, ఆస్తిలో వాటా ఉందని మీరు నిరూపించుకోవాలి, అదంతా జరగదు అని స్వప్న అంటుంది. కావ్య ఎలాంటిది ఇంట్లో అందరికీ తెలిసిపోయింది, ఇంకా నీ చెల్లెల్ని సపోర్ట్ చేయకుని స్వప్నతో వెటకారంగా అంటుంది రుద్రాణి. ఇప్పుడు స్వప్న ఇంటిని ఎలా ముక్కలు చేయాలి, మనుషుల్ని ఎలా విడగొట్టాలని ఆలోచించే నీలాంటి నీచులకు మాత్రం నేను సపోర్ట్ చేయను అని స్వప్న కోపంగా సమాధానం చెప్తుంది. మా నాన్న ఆస్తి రాసేవుగానే సడన్గా మంచిదానిలా మారిపోయి నువ్వు మాకు నీతులు చెప్తున్నావు అంటూ స్వప్న మాటల్ని రుద్రాణి కొట్టిపడేస్తుంది అనమాట. ఆస్తి వచ్చిన తర్వాత నేను మారలేదు, మా చెల్లి మా కావ్య గొప్పతనం చూసిన తర్వాత నేను మారిపోయాను అని చెప్పి స్వప్న అంటుంది. మా నాన్న కావ్య పేరిట ఆస్తి రాసినప్పుడే నీ ఆస్తిపై కూడా నీకు హక్కు కూడా నీ ఆస్తిపై కూడా హక్కు మీ చెల్లికే వెళ్ళిపోయింది, నీకు కేవలం అనుభవించే హక్కు మాత్రమే ఉంది, అమ్ముకునే హక్కు లేదు. అదే మీ చెల్లెలు తలుచుకుంటే నీ ఆస్తిని క్షణాల్లో అమ్మగలదు అని చెప్పి స్వప్నాన్ని ట్రాప్లో పడేసేలా మాట్లాడుతున్నారు రుద్రాణి. అయినా కూడా కావ్యకే నా సపోర్ట్ అని స్వప్న అంటుందన్నమాట.
కావ్య ఉండగా కోర్టుకు వెళ్ళి కోట్లు సంపాదించాలని మీ ఆటలు సాగవు అని చెప్పేసి రుద్రాణితో అంటుంది స్వప్న. నా చెల్లెల గురించి తెలిసి కలలు కనుక్కొని అత్తకు వార్నింగ్ ఇస్తుంది అనమాట. కావ్య నువ్వు ఇంట్లోంచి పంపించేస్తే కంపెనీకి సీఈఓ అయ్యేది, ఆఫీస్ నుంచి నువ్వు ఇంట్లో గొడవలు పెట్టి కావ్యని ఆఫీస్ నుంచి ఇంట్లోంచి పంపిస్తే తిరిగి గొడవ కొట్టిన బంతిలా వచ్చి ఆఫీస్కి సీఈఓ అయింది, ఆఫీస్ నుంచి వెళ్ళగొడితే తాతయ్య గారు ఆస్తి మొత్తం కావ్య పేరు మీద రాశారని చెప్పి స్వప్న అంటుందన్నమాట. కావ్య ఉండగా మీరు గెలవడం కాదు కదా, కనీసం కోర్టు మెట్లు కూడా ఎక్కలేరని చెప్పి రుద్రాణితో ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతుంది స్వప్న. కావ్య ఎన్ని ప్లాన్స్ వేసినా ఈసారి గెలవడం అసాధ్యం అని చెప్పి రుద్రాణి రాహుల్ అనుకుంటూ ఉంటారు, కొడుకుతో చెప్తుందనమాట. కోర్టు నోటీసులు ఇచ్చి తల్లితో పాటు ఇంట్లో వాళ్ళందరినీ బాధపెట్టిన సంగతి గుర్తొచ్చి ప్రకాశం అయితే ఎమోషనల్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు అనమాట. ఆయన బాల్కనీలో ఉండి మన అప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చి పదండి పిలిస్తే మనం చేసిన పని కరెక్ట్ కాదని కోర్టు వరకు వెళ్ళి నేనే మన ఇంటి పరువు తీస్తున్నానేమో అనిపిస్తుందని చెప్పి దాన్ని లక్ష్మితో అంటాడు. కోర్టులో ఇంటి మనుషులతో గొడవ పడటం తప్పుగా అనిపిస్తుందని చెప్పి ప్రకాశం బాధపడతాడనమాట. తప్పైనా తప్పదని ఎవరి వాటాలు వాళ్ళకి వస్తాయని చెప్పి దాన్ని లక్ష్మి అంటుంది. ఆస్తి మాత్రమే కాదు మనుషులు కూడా ముక్కలవుతాయి. ప్రకాశం ఎంత చెప్పినా ధాన్యలక్ష్మి విందనమాట. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాడు, నా కొడుకు కోసమే కదా, కళ్యాణ్కి న్యాయం చేసేందుకు కోర్టుకు వెళ్తాను, వెళ్ళే చేసే ధర్మం అయితే వెళ్ళే దారి ఆ ధర్మం అయినా కానీ వెళ్ళి చివరికి ధర్మం అవుతుందని ఏదో సామెత అయితే చెప్తుందనమాట. ఎవరు బాధపడే నేను పట్టించుకోను అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇంక వీళ్ళు ఇలా అయిపోయిన తర్వాత అప్పుడే ధాన్యలక్ష్మి తరపున వాదించే లాయర్ ఇంటికి వస్తారనమాట. ఇంటికి వచ్చి your honour అని అడుగుతారు. సుభాష్ అంటారు, ఇది కోర్టు కాదు మీకు ఎవరు కావాలని అడుగుతారు అనమాట. వాళ్ళే కావాలంటే వాళ్ళెవరు అంటే ఇదిగోండి అప్పుడే వాళ్ళు వచ్చి మేమే అని చెప్పి లాయర్ని ఇంట్లో కూర్చోబెట్టి పిలిచి కూర్చోబెడతారనమాట. చివరి నిమిషంలో ప్రకాశానికి సర్ది చెప్పేందుకు ఇంద్రాదేవితో పాటు సుభాష్ అపర్ణ ప్రయత్నిస్తారనమాట. ఇదంతా ఏంటయ్యా నువ్వు ధాన్యలక్ష్మి కంటే బుద్ధి లేదు నీకేమైంది అని చెప్తారనమాట. నువ్వు కోర్టుకు వెళ్తే మన కుటుంబం రోడ్డున పడుతుంది కదా అని వాళ్ళ అన్నయ్య గారు అంటారు. కోర్టుకు వెళ్ళాలని నిర్ణయించుకొని మంచి పని చేశారని చెప్పి పైనుంచి దిగొస్తూ కావ్య అంటుందన్నమాట. ఇంకా ఆమె అలా మాట్లాడేసరికి అందరూ షాక్ అవుతారు. న్యాయాన్ని నిలబెట్టి అన్యాయాన్ని ఎదిరించి అధర్మాన్ని ఎదిరించడానికి మీరు కోర్టుకు వెళ్ళడంలో తప్పు లేదని అంటుందన్నమాట. అప్పుడు మళ్ళీ అత్తయ్య గారు ఈ లాయర్ గారు నేను ఒకసారి క్రాస్ ఎగ్జామింగ్ చేయొచ్చా అంటే అబ్జెక్షన్ అని చెప్తుందనమాట. మన రుద్రాణి అత్తయ్య లేదండి అడగచ్చు అని చెప్తుంది. మీరెవరు అబ్జెక్షన్ చెప్పడానికని కావ్య కూడా ఎదురు సమాధానం చెప్తుంది. అప్పుడు ఇంకా లాయర్ గారిని ఇలా అడుగుతుందనమాట, ఓ ఇంటి యజమాని ఆస్తి కొడుకులకు చెందుతుందా మనవలకు చెందుతుందా అని దాన్ని లక్ష్మీ లాయర్ని అడుగుతుంది కావ్య. మనవలు ఉంటే వారికే చెందుతుందని లాయర్ అంటాడు. మరి ఈ ఇంటి యజమాని కొడుకు కోడల తరపున కేసు వేయడానికి మీరు ఎలా వచ్చారని చెప్పి లాయర్ని అడుగుతుంది. అదేంటి మీరు మనవడు కదా కొడుకు అని మరి మా అబ్బాయి తరపున మేము వేస్తాము అని చెప్పేసి కోపంగా అంటుంది ధాన్యలక్ష్మి. అలా ఎలా కేసు వేస్తారని చెప్పి ధాన్యలక్ష్మి లాయర్ కూడా ఫైర్ అవుతాడనమాట. మీరు చెప్పిన మాటలు నమ్మి నాకు ఇన్నాళ్ళు నా అనుభవం కూడా నేను పోగొట్టుకున్నానమ్మా అంటాడనమాట. కళ్యాణ్ కాకుండా మీరు కేసు వేస్తే గెలవాలని చెప్పి లాయర్ అంటాడు. ఇంకా కావ్య లా పాయింట్స్ తీసేసరికి రుద్రాణి షాక్ అవుతుందనమాట. మా ఆయన కేసు వేయడం వీలు కాకపోతే నా కొడుకు కళ్యాణ్తోనే కేసు వేస్తారని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడే కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చి నా ఇష్టం, నా అనుమతితో, నా సంతకం లేకుండా నువ్వు కేసు ఎలా వేస్తావు అని చెప్పి అడుగుతాడనమాట. వచ్చి ఇంట్లోకి వచ్చేస్తాడు. నేను కేసు వేయను, నాకు ఈ ఆస్తి అక్కర్లేదని లాయర్తో చెప్తాడు. ఎందుకు వేయనంటే అది మీకు అనవసరం అంటాడనమాట. నీకోసం ఇంట్లో అందరితో గొడవలు పడి కోర్టుకు వెళ్ళాలనుకుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని కొడుకుతో అంటుంది ధాన్యలక్ష్మి. మీ నాన్న కూడా కోర్టుకు వెళ్ళడానికి ఒప్పుకున్నాడు అని అంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఏంటి నాన్న అని ప్రకాశాన్ని అడుగుతాడు. కళ్యాణ్ తప్పలేదు నాన్న, మరి ఏంటి ఏం జరుగుతుందని అంటే తప్పించుకోలేకపోయానని ప్రకాశం అంటాడనమాట. చూసావమ్మా, నాన్నని బెదిరించి భయపెట్టి ఒప్పించావని అర్థమైపోయింది అని చెప్పి వాళ్ళ అమ్మ మీద కోపపడతాడు. ఈ ఆస్తి ఏం చేయడానికి రా, నేను ఏమన్నా సమాధిలో తగలబెట్టుకుంటారా, నీకోసమే కదండి, మరి నేనేమన్నా తీసుకెళ్తానా అమ్మ అని అంటాడనమాట. ఆస్తి కోసం నీకు ఎందుకు ఇంత తాపత్రయం అని అడుగుతాడనమాట. ఆస్తి ఉంటే దర్జాగా కాలు మీద కాలు వేసుకొని బతకొచ్చు నాన్న, కష్టాలు పడాల్సిన అవసరం లేదని దాని లక్ష్మి అంటుంది. ఈ రోజుండి రేపు పోయే ఆస్తులు నాకు అవసరం లేదని కళ్యాణ్ అంటాడు. ఆత్మీయత, అనుబంధాలు, రక్త సంబంధం నిలబడాలని కళ్యాణ్ అంటాడనమాట. అప్పుడు రుద్రాణి మధ్యలో వచ్చి నీ తత్వాలు కడుపు నింపవని చెప్పి రుద్రాణి అంటుంది. నీలాంటి మనస్తత్వం నాది కాదత్త అని చెప్పి కళ్యాణ్ కూడా సమాధానం చెప్తాడు. ఎవరు అడిగారు ఆస్తి? నేను అడిగానా? నాకు రాసి ఇవ్వమని అడిగానా? నా తరపున పోరాడి నా వ్యక్తిత్వాన్ని దిగజార్చే హక్కు నీకెవరిచ్చారమ్మా అని వాళ్ళ అమ్మని అడుగుతాడనమాట. ఇంత గొప్ప కుటుంబాన్ని నన్ను మానసికంగా దూరం కుటుంబానికి నన్ను మానసికంగా దూరం చేసే హక్కు నీకు ఎవరిచ్చారు నాన్న అని వాళ్ళ నాన్న అడుగుతాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏమో కావ్యరాజ్ కలిసి విదేశాలకు వెళ్తున్నారని చెప్పి రుద్రాణి అయితే కనిపెడుతుందనమాట. ఇంకా ఆ సీక్రెట్ని ధాన్యలక్ష్మితో చెప్తుంది. ఇద్దరు కలిసి కొత్త గొడవకు తెరలేపుతారు. ఇద్దరు కలిసి మరి ఇంకా ఏం రచ్చ చేయాలనుకుంటున్నారో ఏమో తెలీదు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.